హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ ఆ రౌండ్ పెట్టిన తర్వాత ఏది తోచితే అది గీయడమే ముగ్గు. అంటే ఆలోచించలేదు, ఏది తోచితే అప్పటికప్పుడు ఏదనిపిస్తే అది గీయడం అంతే. మీకు నచ్చిందా ముగ్గు? ఒకవేళ నచ్చితే నాకు కామెంట్ చేయండి. పీనట్ బటర్ పెట్టుకొని తిన్నాడు అన్నట్టు, అంటే బ్రెడ్స్ని అటు ఇటు కాల్చి మధ్యలో పీనట్ బటర్ పెట్టుకొని తినేసిండు. అయితే లంచ్ ప్రిపేర్ చేయకు మమ్మీ, అసలు ఏంది పెసర దోశలు వేద్దామని చేసిన, చేస్తే వాడు ఇవే నేను స్కూల్కి పట్టుకెళ్తా లంచ్లోకి, పీనట్ బటర్తోని ఇప్పుడు తింటా బ్రెడ్ అని అన్నాడు. అందుకని ఇంకా లంచ్ అన్నం గిట్లా ఏం వండలేదు వాడికి, ఇక దోశలే ప్రిపేర్ చేసి పెట్టాను అన్నట్టు. ఇంకా చట్నీ కోసం అయితే పల్లీలు వేయించుకుంటున్నాను. ఆయిల్ వేయలేదు, మంట సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచిగా లోపల దాకా వేగుతాయి కదా, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది చట్నీ. ఇంకా అవి చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసుకున్నాను. గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి వేయించుకొని ఈ పల్లీలు దాంట్లో వేసుకోవాలి. అట్లే ఒక ఐదారు వెల్లుల్లి, ఒక్క చిటికెడంత చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ వేసుకొని మధ్య మధ్యలో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత తాలింపు కోసము అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. అన్నీ వేగిపోయాక కొద్దిగా పసుపు కూడా వేసి కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న చట్నీ ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఇంకా చట్నీ రెడీ. దోశల్లోకి కొద్దిగా చట్నీ లూజ్గా ఉంటేనే బాగుంటుంది కదా. ఒకవేళ ఇంకా పల్సగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. కొందరు బాగా తిక్కుగా కూడా తింటారు చట్నీ, అట్లయితే కొంచెం వాటర్ తక్కువ పోసుకుంటే అయిపోతుంది. ఇదైతే మనకి లంచ్ బాక్స్లోకి చట్నీ పెడుతున్నా. దోశలు అయితే రెండే పెట్టుకుపోయిండు, అందుకని పెద్ద పెద్దగా పోసిన. చిన్న చిన్నగా అయితే మూడు అవుతాయి కదా, మూడు వద్దు అని ఒకటి తీసేస్తాడు, అందుకే మనకి రెండే పెద్ద పెద్దగా పోసాను అన్నట్టు. ఇంకా ఈ దోశ అయితే నాకు ఇది మంచిగా చిన్నగా మంట మీద క్రంచీగా కాల్చుకున్నా అన్నట్టు. నాకు దోశలు కొంచెం కరకర ఉంటే ఇష్టం. వాళ్ళకి మెత్తగానే పోసిన, నాకే ఇట్లా క్రంచీగా పోసుకున్నాను. పేపర్ దోశలాగా వచ్చింది కదా, బాగుంది. చట్నీ కూడా బాగుంది. ఇదివరకు చూపించింది పప్పు అప్పటిదప్పుడు చేసుకునే ఇన్స్టెంట్ దోశలు కదా, చూడని వాళ్ళు ఉంటే చూడండి, మస్తు ఉంటాయి. ఇంకా ఇవి నానబెట్టిన పప్పుది అన్నట్టు, అట్లా బాగుంటుంది. ఇంకా దీనికంటే కూడా హోటల్లో తిన్నట్టే ఉంటాయి టేస్ట్ అయితే అట్లయితే ఇన్స్టెంట్ దోశలు.
వైషు.
వైషు బంద్ చేయరా.
అప్పుడు వస్తాను పొయ్యి కడతా
వైశాల బంద్ చేయరా.
ఎడిపోయినా ఎడిపోయినా
ఆ? నేను చౌరస్తా పోయినా.
చౌరస్తాకు పోయి కొనుక్కొచ్చుకున్నారా?
ఉమ్.
పొయ్యి కడతాను.
ఎప్పుడు?
పొయ్యి
ఇప్పుడు తెలుసు, ఇప్పుడు కడదామా?
మనకు తెలియనే తెలియదు పాపం. ఇప్పుడు కడతాం, రేపు కడదామా?
నాకు తెలుసు, చెప్పింది.
కడదా.
మైదాకు మందారాకు కలిపి నూరుకొని పెట్టుకుంటాం తలకి, ఇట్లా అవుతుంది.
నా జుట్టులాగే
మొన్న యాడ్ చూసి కదా వీడియోలో, ఎంత పెద్ద షీక్ వస్తుంది.
ఉమ్.
ఇంకా బాగా ఊడినాయి ఇప్పుడు.
మందారు ఎందుకు?
మందార ఇది కండిషనర్ లాగా పనిచేస్తుంది.
చలువ
ఇది జిగురులాగా ఉంటుంది కదా.
చలువ మంచిది, నురుగొస్తుంది, తలనొప్పి అనేది లేవదు,
ఎక్కించిల్లా మీ కైట్
చల్లదనం ఉంటుంది తల.
ఎక్కేలే.
ఇగ్గో కొంచెం పెట్టు. ఎందుకే
వీడియోలో
చెప్పండి, మీకు మేదకంత ఎక్కడిది? మేదకంత ఎక్కడిది?
ఇక వీళ్ళు వీళ్ళే స్పాన్సర్స్.
ఇగో మా ఫ్రెండ్ అఖిల వాళ్ళ ఇంట్లో, అఖిల వాళ్ళ కూతురు వైషు.
వీళ్ళు ఈ పొట్టి వైషు మొన్న వీడియో తీసింది ఈ అమ్మాయి.
చింతకాయలు కూడా ఉన్నాయి, చింతకాయలు కూడా తెంపినాం.
మిన్ను
ఉమ్, ఆవు.
ఇల్లు ఎంత బాగుంది వీళ్ళది, మంచిగా ఇంత ప్లేస్.
మొత్తం ఇస్తున్నాను. అరే అచ్చుండు ఎవరు రూమ్ ఇస్తుంది.
మిన్ను ఒకటి ఫోటోది తమ్ముళ్ళకి మళ్ళీ ఒక్కటిది.
కదా రోజు వీడియోలే వీడియో. ఒక నాలుగు చింతకాయలు తెంపు. అప్పుడు తెంపినప్పుడు వీడియో రాలే కదా, యాడ్ చేస్తాం మళ్ళీ కూడా వచ్చినట్టు చేస్తుంది.
చింతకాయలు కనబడతానే తీ మిన్ను, ఎన్నున్నాయి చూడు కుప్పలు కుప్పలు. అదే అదే ఇప్పుడు ఒక కట్ట పట్టుకురాదు.
మెల్లగా కొట్టు, ఏం కాదు, నేను చెప్తాను కానీ ముందడికి పోతే నా మూతి మళ్ళా మళ్ళీ కొట్టు.
ఒకటి కొట్టు.
గోడిసె కొట్టు, ఐదు కొట్టు.
ఆ, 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 కొట్టులే.
గోడిసె గోడిసె అనేది యాడ్ చేయాలి ఆ మాట.
చూడు
నువ్వు రెండు గోడిసెలు అన్నీ చితికిపోతానేరా, చితికిపోయినాయి కానీ పడుడైతే లేదు.
ఆడ చిక్కుతానే
నేను ఒకసారి కొడితే
ఈ గై కడితే మంచిగా.
నేను ఒకసారి కొడితే ఆగురా. అరే కర్ర మంచిగా ఉంది అది, కానీ ఎక్కువనే పడతాను.
ఎక్కువ చూసినావా?
అగో పడ్డ ఇస్తాడు, అగో పడ్డతాను, పడే ఇస్తాడు అట్నే.
ఇట్లా పట్టుకొని దిగుదామే.
అంతేనా?
ఏమి ఏమడం పట్టుకున్నది.
గోడిసెలు గుత్తులు
ఇంకొకటి ఇయ్యనా నీకు? చింతకాయలు
ఇవి గడ్డి, ఇది ఏటియే కాదు,
ఎన్ని తెంపిలు?
అదే అదే దీంతో ఏదైనా రెసిపీ చేద్దాం.
షో చెట్లు గుంజి గుంజి తింటాను.
తింటాను. పచ్చడి పచ్చడి రోటి
ఏ.
మొత్తం మట్టే పెకిలింది.
పచ్చడి చేద్దాం.
తింటే
చిలుక చిలుక ఈ కలర్లు పెట్టుకుంటే అన్ని కండ్లు దెబ్బతింటానే.
ఆ. కళ్ళు ఖరాబ్ అవుతానే, ఇది న్యాచురల్.
అవును. ఇప్పుడు దానికేనా కరెక్ట్కేనా?
ఇదే పెట్టు. ఆ నెత్తికే.
నెత్తికే.
అవునా?
అలా అలా ఆయనకు బాగా తెల్లంటికలు అయినాయి.
మాకు మిక్స్ లేదని. ఉమ్. అవునా?
మా మరిది ఆయనకు అది పెట్టుకుంటే తలకాయ నొత్తందట.
ఆహా. ఉమ్, అవునా?
కలర్ పెట్టుకోడు.
కాదు,
ఉమ్.
అది ప్రతి ఒక్కరు పెడతారు మరి ఎట్లనో ఏమో.
మరి ఫంక్షన్ పోయినోడు పెట్టక తప్పుతుందా?
కలర్లు పెట్టుకుంటాను, పెట్టుకోవద్దు.
ఉమ్. ఆ? ఆ, ఎండి ఎండిపోయినాయి అన్ని.
కొన్ని ఎండిపోయినాయి.
చిన్నక్క వాళ్ళ ఇంటి పక్కకు ఉంటారు అన్నట్టు వీళ్ళు. రెండు మైదాకు చెట్లు ఉన్నాయి వీళ్ళ ఇంట్లో. ఎప్పటికీ తలకు పెట్టుకోవడానికైతే వీళ్ళ ఇంట్లోనే తెచ్చుకుంటాం అన్నట్టు. మందారాకును మైదాకు రెండు కలిపి హెయిర్స్కి పెట్టుకుంటే మస్తు పెరుగుతాయి హెయిర్స్, ఖచ్చితంగా పెరుగుతాయండి. అట్లనే కండిషనర్గా కూడా ఉంటుంది అన్నట్టు మందార ఇందులో కలిపి పెట్టుకుంటే. ఆ ఆకు తెంపింది మాత్రం నేను రుబ్బిన రోజుదైతే కాదు, ఒక నాలుగైదు రోజులు అవుతుంది. నెగ్లెక్ట్ అది కవర్లు వేసి ఫ్రిడ్జ్లో పెట్టిన, ఇంకా ఈ రోజు అయితే రుబ్బుకుంటున్నా అన్నట్టు. ఇంకా మందారాకు వేయడము స్కిప్ అయింది. ఫస్ట్ అయితే నేను కాళ్ళకు పెట్టుకుందామని కొంచెం అయితే పట్టి పక్కకు పెట్టుకున్న తర్వాత మందారాకు కూడా వేసి రుబ్బాను అన్నట్టు. హెయిర్ డైస్ పెట్టుకోవడం వల్ల అయితే కళ్ళు ఖరాబ్ అవుతాయి అంట, సైట్ వస్తుందంట. అందులో వాడే కెమికల్స్ వల్ల క్యాన్సర్ కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయంట ఈ ఆర్టిఫిషియల్ హెయిర్ డైస్ వల్ల. అర్జెంట్ ఉన్నప్పుడు, ఫంక్షన్స్కి అర్జెంటుగా వెళ్ళాలనుకున్నప్పుడు ఇంకేం చేస్తాం, అవే పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ మంచిది కాదండి. ఇంకా మా అబ్బాయి చూసారా, మొత్తం బుక్కులన్నీ సోఫాలో పరిచిపోయిండు. అంటే రోజు సబ్జెక్ట్స్ అన్నీ ఉండవు అన్నట్టు, అందుకు రోజుకు కొన్ని సబ్జెక్టులు మాత్రమే ఉండడం వల్ల ఏవి అవసరమో అవి తీసుకెళ్తాడు, ఇక మిగతా అన్నీ ఇట్లా పడేస్తాడు అన్నట్టు. అవి తీసి సర్దుకోవాలి అన్నీ. ఇంకా మా అబ్బాయి స్కూల్కి, మా ఆయన ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా నా పని అయిపోయిన తర్వాత స్నానం చేయలేదన్నట్టు. పని అయిపోయిన తర్వాత మెహందీ పెట్టుకుందాం అనుకున్నాను కదా తలకి మైదాకు, అందుకని ఇక మొత్తం పని అయిపోయిన తర్వాత ఒక దోశ తినేసి ఇంకా పెట్టుకుంటున్నా. ఇంకా టీవీ పెట్టుకొని నేను మైదాకైతే పెట్టుకుంటున్నాను. గాజులు తీసేసిన, రింగు కూడా పెట్టుకుంటే తడుతుందని అది తీసేసిన అన్నట్టు. అసలు ఎవరికి వాళ్ళు పెట్టుకునే దానికంటే మనకు వేరే వాళ్ళు పెడితేనే మంచిగా అంటుతుంది కదా మైదాకు. ఇంకా నాకు పెట్టడానికైతే ఎవరు లేరు, నేనే సెల్ఫీ వీడియో ఆన్ చేసి మైదాకు పెట్టుకుంటున్నాను. అలా చూసుకుంటూ అటు వీడియో అవుతుంది, ఇటు నా మైదాకు కూడా పెట్టుకోవడం అయిపోతుంది అనేసి. వెనుకకు పెట్టుకోవడమే కష్టమవుతుంది. ముందటంటే ఇట్లా చూసుకుంటూ పెట్టుకుంటున్నాను ఫోన్లో, కానీ వెనక కనిపించదు కదా, ఏదో అందాదెంబడి పెట్టుకుంటాను. ఈ మైదాకు పెట్టుకోవడమేమో కానీ తలకి ఇంట్లో మొత్తం పడిపోతుంది. అయితే నేను ఎప్పటికీ మైదాకు తలకు పెట్టుకోవడానికి బిల్డింగ్ పైనకే వెళ్ళి పెట్టుకునేది అన్నట్టు. ఒకవేళ పడ్డా కూడా ఊడ్చేసి అదంతా ఎత్తేది అంతే. అసలు పైన పెట్టుకునేలాగానే లేదండి, మస్తు ఎండ కొడుతుంది. ఎండాకాలం ఎండలాగా ఉన్నాయి అసలు ఎండలు.
అసలు కొంచెం కూడా నీడ లేదు అసలు. ఇంట్లో కూడా నైట్ అయితే కూలర్ లేకుండా పడుకునేటట్టు లేనే లేదు అసలు, అంత ఉడక వస్తుంది ఇంట్లో. ఈ వర్షాకాలం వర్షాలు పడకుండా ఈ ఎండలు ఏందో అసలు. నా డ్రెస్సుకైతే మొత్తం మైదాకు అంటిపోయింది. ఇంకా అదైతే ఊకే ముద్దలు ముద్దలు కింద పడిపోతుందని ఇట్లా హెయిర్ క్యాప్ పెట్టుకుంటున్నా అన్నట్టు. మైదాకు పెట్టుకుంటే అంతా కింద పడిపోయింది అన్నట్టు అదంతా తీసేసి ఊడ్చి మళ్ళీ ఇంకా మాపు కొట్టాల్సి వచ్చింది. కాళ్ళకి చేతులకి మైదాకు పెట్టుకోకైతే నేను ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. అంటే హెయిర్స్కి పెట్టుకున్నా, కానీ కాళ్ళకి చేతులకి మాత్రం ఎప్పుడు పెట్టుకోలేదు. ఆషాఢంలో పెట్టుకుంటారు కదా అందరూ. పట్టీలు తీసేసిన అవి ఉంటే చుట్టూరుగా మైదాకు పెట్టుకుంటున్నా కదా, ఆ పట్టీలు తాకి మైదాకంతా పోతుందని తీసేసిన అన్నట్టు. చేతులకైతే పెట్టుకోలేదు. ఆల్రెడీ నేను తలకు పెట్టుకుంటే రెండు చేతులకు అంటి రెడ్డిగా అయిపోయాయి కదా, అందుకే ఓన్లీ కాళ్ళకే పెట్టుకున్నా. ఈ కాళ్ళకు పెట్టుకోవడం వల్ల వేడి తీసేస్తుంది అంట అసలు మెయిన్. కాళ్ళకి చేతులకి పెట్టుకోవడం వల్ల ఒంట్లో వేడిని తీసేస్తుందంట ఈ మైదాకు, అందుకే పెట్టుకుంటారు ఈ ఆషాఢ మాసంలో. జోక్ ఏంటంటే మా ఆయన లంచ్కి రానన్నాడు అసలు ఇవాళ. రానన్నాడు కదా అనేసి మంచిగా నేను ఒక్కదాన్ని కదా ఉండేది, మధ్యాహ్నం ఆకలి అయితే ఇంకో దోశ వేసుకొని తిందాం అనుకున్నా. వంట చేయలేదన్నట్టు. ఇంకా చేసి వంట ప్రిపేర్ చేయి నేను లంచ్కి వస్తా అని అన్నాడు. ఏం చేయాలి, ఆ కాళ్ళకు మైదాకు పెట్టుకొని నడవస్తలేదు, రోబోలాగా నడవాల్సి వచ్చింది. ఇంకా మెల్లగా కిచెన్లోకి అయితే వెళ్ళి అన్నం ఒకవైపు ఆన్ చేశాను. ఈ కూరగాయలు ఇట్లా ఏం వండకుండా ఒట్టి ముద్దపప్పు వండాను అన్నట్టు. పప్పు రెండు సార్లు కడిగేసి ఇంకా అందులోనే కొద్దిగా వెల్లుల్లిపాయలు దంచి వేసాను. అందులోనే కొంచెం పసుపు కూడా వేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి అంతే. ఇంకా దాన్ని గంటెతోనైతే ఒకసారి కొంచెం మెత్తగా చేసుకున్నాను. ఇంకా తాలింపులోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక వన్ టేబుల్ స్పూన్ నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు దంచి వేసాను. ఇంకా కొద్దిగా కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి అంతే వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా పప్పులో వేసి. ఇదే అన్నము, పప్పు, మామిడికాయ పచ్చడి బాగుంటుంది కదా కాంబినేషన్. ఇంకా నా మైదాకైతే ఎండిపోయింది, అది తీసేసిన తొందరనే తీసేసిన, ఇంకా బ్లాక్ అవుతుంది కదా చాలాసేపు ఉంచుకుంటే కాళ్ళు, అందుకని నేను తొందరనే తీసేసిన అన్నట్టు. ఇంకా పట్టీలు కూడా పెట్టుకున్నా, మంచిగా పండింది కదా. మైదాకు పెట్టుకున్నా కదా తలకి, అదంతా ఇంకా పొడి పొడి అట్లనే ఉందన్నట్టు తలకి ఎంట్రుకలల్లో ఇరికి. ఇంకా రేపు మళ్ళీ షాంపూ పెట్టుకొని తలస్నానం చేస్తే ఇప్పుడు పూర్తిగా పోతుంది అన్నట్టు. మా అబ్బాయిని వీడియో తీయమంటే వాడు ఫొటోస్ తీసిండు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.